నేను శ్రీ నేమాని వెంకటరామార్యులు గారి యొక్క శిష్యుడినండి. మా పరమ గురువులు ఆరటి రామారావు గారు. ఆరటి రామారావు గారి కుమారులే ఆయన మా గురు సమానులు. నేను ఈ పరంపరలో ఉన్నటువంటి వాడిని.
మోహన్ రావు గారు నామన
తర్వాత ఇందాక చిన్న మాట చెప్పారు, యద్విదితం తద్ అవిదితం, యద్ అవిదితం తద్విదితం. ఏదైతే తెలిసిందని అనుకున్నామో అది తెలియబడలేదు, ఏదైతే తెలియలేదని అనుకున్నామో తెలియబడింది అనేటటువంటిది ఉపనిషత్ వాక్యం. అది మనం మనం ఏం చెప్పినటువంటి వాక్యం కాదు. అంచేత ఏది అవిదితం తద్ తద్విదితం. ఇప్పుడు మనకి ఇచ్చినటువంటి సబ్జెక్టు అతి రహస్యమే
ఆ పదంలోనే ఇమిడి పెట్టారు, ఇమిడి.
బట్టబయలా అంటే పరిపూర్ణము అతి రహస్యమే అంటే అతి రహస్యమే. అయితే అటువంటి పరిపూర్ణమును, అతి రహస్యమైన పరిపూర్ణమును సాధ్యమైనంత వరకు నేను బట్టబయలు చేయడానికి ప్రయత్నం చేస్తాను, ప్రయత్నమే చేస్తాను. చేయగలుగుతానో చెయ్యలేకపోతానో అది మా గురువు గారి యొక్క అనుగ్రహాన్ని బట్టి ఉంటుంది.
అమ్మ బాబు,
తర్వాత అయితే మీకు అందరికి కూడా, అందరూ కూడా సంప్రదాయకులే కదండి, అందరూ కూడా మంత్రం చెప్పుకున్న వారే కదా. ఇప్పుడు మంత్రాలు చెప్పుకున్న తర్వాత గురు సూచన అనేటటువంటిది ఒకటి జరుగుతుంది, జరిగింది. అప్పుడు మీకు ఏమనిపించింది అంటే ఆ సూచన వల్ల ఈ ఖాళీ అయినటువంటిది ఏదో బట్టబయలు అని మీకు అందరూ అందరి మనస్సులోనూ నాటుకుంది. అదే పరిపూర్ణము, అంతకు మించి మరొకటి ఏమీ లేదు. మా గురువు గారు మాకు చెప్పేశారు, ఇంతకన్నా మాకేమేం తెలుసుకోవాల్సినట్టు ఏమీ లేదు అనేటటువంటి దృఢ నిశ్చయంలో ఇంచుమించుగా చాలామంది eighty percent or ninety percent జనాలు ఉండిపోయారు. అయితే కొంతకాలం వరకు నేను అలాగే ఉన్నాను, అంతవరకు ఎందుకు, కొంతకాలం వరకు నేను అలాగే ఉన్నాను. తర్వాత తర్వాత దానిని లోతుగా విమర్శ చేసిన తర్వాత తర్వాత తెలుసుకోవాల్సింది ఇంకా చాలా ఉంది, మనం తెలియబడింది మాత్రం చాలా తక్కువే తెలియబడింది మన అని అనేటువంటి విషయం మాకు తెలియబడింది నా మటికి నాకు. సరే, దానికి తగినటువంటి శాస్త్ర గ్రంథాలను గురువులను అను అన్వేషించుకుంటూ ఏదో కొంతవరకు కొంతవరకు సాధించారనే చెప్తున్నాను. అయితే ఇప్పుడు ఇదే విషయాన్ని మన కృష్ణ ప్రభువులు కూడా ఆకాశాధిక అది కాదండి, అది కాదు
భూతానికా ఆకాశాదికి భూతానికాత్మక మగుతు ఈ జగమయ్య కాదు.
అది కాదు అది కాదండి ఎరుకకు కాదు కాదు కాదండి, గుర్తు వచ్చింది మనకి, గుర్తు చేస్తా.
ఆకాశం శూన్యమును లోకుల మగు
ఇది ఏ పద్యం అంటే
ఆకాశంతో మొదలయ్యేది అదొకటి.
అది కాదండి, ధరణి మొదలు చేసి ఇట్లు ఆ ఎరుకైన భూత పంచకం ఎరుకకు చరణములు కటియు గళమును హృదయమును గళమును శిరమును నయ్యను క్రమమున తనయాగు తెరుగు గగనము బయలంచనరాదు ఈ మరు వెరుగక ఆకాశ పరిపూర్ణమునచు కొందరు వల్కిరి ఇది విరి గురి తప్పియుండేవు తనయాగు తెరుగు అని సూచన ఇచ్చారు ఆయన. అంటే మీకు తెలుసున్నటువంటిది ఏదైతే తెలుసుననుకుంటున్నారో అది ఆకాశమే సుమా, అది పరిపూర్ణము కాదు. అది అలాగా పరిపూర్ణమని మీరు అనుకుంటే మీరు గురి తప్పి ఉన్నారు సుమా అని ఆయన చెప్పేశారు. సరే, అయితే మరి పరిపూర్ణం ఏమిటండి మరి అనే ప్రశ్న వస్తుంది వెంటనే. దానికి కందార్థాల్లో కాకుండా అయితే ఈ చాలా కాలంలో అందరికీ అంతా ఎరికే అంతా ఎరికే అంతా ఎరికే అనేటువంటి మాటలు కూడా విన్నాను నేను చెప్పడం. ఏది చెప్తే అదే ఎరుక అంటున్నారు. అయితే ఈ ఎరుక యొక్క వ్యాప్తి ఎక్కడ నుంచి ఎక్కడ దాకా ఉంది, ఎక్కడ దాకా విచారణ చేస్తే మరి మరికి విచారణ పరిపూర్ణమైనది అందుతుంది అనేటటువంటి విషయాన్ని కూడా ఆయనే చెప్పారు. కందపద్యాల్లో నూట అరవై ఎనిమిదో అరవై ఐదవ కందపద్యం చూడండి. పంచకోశముల సంచును మించినది ఎరుక ఎన్నుట మేలా బయలంచెంచినదగునా ముచ్చట అంచిత సద్భక్ సద్భక్తియుక్త అమితాసక్త. అంటే ఇక్కడ అమితాసక్త అనే మాట వేశారు. అంటే ఏమిటి పరిపూర్ణం అంటే ఏమిటో ఎక్కడ దాకా విచారణ చేస్తే తెలుసుకోవాలి తెలుసుకోవాలి అనేటటువంటి అమితమైనటువంటి ఆతృత కలిగినటువంటి భక్తులకి చెప్పినటువంటి మాట అది. ఏమని? పంచకోశముల సంచును మించినది ఈ ఎరుక ఎన్నుట మేరా. పంచకోశాలు కూడా దాటిపోయిన తర్వాత కూడా ఇంకా ఎరుక ఉంది అనడం అనేటటువంటిది నిజమైన మాట కాదే కాదు. పంచకోశాల గురించి నేను మీకు చెప్పక్కర్లేదు. అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం. ఈ కోశములు ఐదు వరకే ఎరుక ఉంది. ఈ ఐదు కోశములు దాటిన తర్వాత ఎరుక అనేది లేదు, ఎరుక యొక్క వ్యాప్తి లేదు అనేటటువంటి మాట ఇందులో వస్తుంది. ఏమని? పంచకోశముల సంచును మించినది ఎరుక ఎనుట మేలా అంటే కాదు. అంటే మరి ఆ తర్వాత ఉన్నది ఏమిటయ్యా? బయలం చెంచిన తగునా ముచ్చట. అది పరిపూర్ణమేనయ్యా, అవతల ఉన్నటటువంటిది ఆ మాట దానికి ఒప్పుతుంది అని చెప్పారు. సరే, విషయం చెప్పేశారు. అయితే పంచకోశాలు విచారణ చేశాం, దాని తర్వాత ఉన్నటువంటి దాన్ని అయితే ఎలా గుర్తించాలి మరి దానిని అంటే, సరే పరి పంచకోశాల తర్వాత PARIPURNA ఉన్నది అనే విషయం తెలియబడింది. ఎలా గుర్తించాలి? దానికి మళ్ళీ నూట పదమూడు నూట ముప్పై ఎనిమిదో పద్యంలో ఆయన సూచన ఇచ్చారు. ప్రకటమగు బింబమందున ముకురం ముకురస్థ బింబములు లేవెప్పుడు, ముకురంబు వలన దోచును ముకురస్థము, దాని వలన ముకురము దోసు అని చెప్పారు ఆయన. అంటే ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి పద్యం, ఈ రెండు పద్యాలు కూడా. అంటే ప్రకటమైన బింబమందున, ప్రసిద్ధమైనటువంటి ఒక బింబమునందున, అంటే ఒరిజినల్ వస్తువు, బింబం అంటే ఒరిజినల్ వస్తువు అని అర్థం. అందున ముకురము ముకురస్థ బింబములు లేవు ఎప్పుడు. ముకురము అంటే అర్థం, ముకురస్థ బింబము అంటే అద్దములో పడినటువంటి ప్రతిబింబం. మీ ఎదురుకుండా అద్దం పెడితే మీరు అసలైన వస్తువు అయితే మీ ప్రతిబింబం అద్దంలో ఇలా కనబడుతుంది. అంటే మీ ముఖంలో అద్దం ఉందా? లేదు. బింబమందున ముకురము ముకురస్థ బింబములు లేవెప్పుడు. మీ ముఖంలో అద్దము ప్రతిబింబం లేవు, కానీ ముకురంబు వలన దోచును ముకురస్థము. ఈ అద్దం వలన ముకురస్థము అంటే అందులో ప్రతిబింబం, అద్దము వలన ప్రతిబింబము, ప్రతిబింబాన్ని చూసినందువల్ల అద్దము ఉందనేటటువంటి విషయం మేము తెలుస్తుంది. ముకురంబు వలన దోచును ముకురస్థము, దాని వలన ముకురము దోచును. ఆ ప్రతిబింబం ఉన్న చూసినప్పుడు అద్దం ఉంది అనే విషయం తెలియబడుతోంది. అద్దం ఉండబట్టి ప్రతిబింబం తెలియబడుతోంది. ఈ అద్దము ప్రతిబింబము అనేటటువంటిది, ప్రతిబింబం అనేటటువంటిది మీరు అనుకునేటటువంటి ఎరుక, ఆ అది ఎరుక, అది అవతల బింబం యొక్క ప్రతిబింబం. ఇది ఈ ప్రతిబింబమును ఎలా తెలియబడాలి? ప్రతిబింబమును చూసిన తర్వాత నా ముఖం ఇలా ఉంది అని మీరు ఎలాగైతే అనుకుంటున్నారో ఎవరి ముఖం వాళ్ళకి తెలియబడదు. అద్దం ఎదురకుండా పెట్టుకుంటేనేగా నా మొహం ఎలా ఉంటుందో నాకు తెలియదు. నేను బొట్టు పెట్టుకోవాలన్నా అద్దం పెట్టుకోవాలి. అంచేత ప్రతిబింబాన్ని గుర్తిస్తేనే గాని ఒరిజినల్ వస్తువు తెలియబడదు. ఆ ప్రతిబింబమే నేననేటటువంటి జీవాత్మ. జీవాత్మ కనుక తెలియబడితే నీకు పరిపూర్ణము, దాని తాలూకు ఒరిజినల్ బింబమే. అయితే అది సర్వత్రా వ్యాప్తమై ఉన్నది. ఇది కించిత్యము, ఇది కింతో చిన్నది, ఇది అది పెద్దది. దీనిని తెలుసుకుని దానిని డెవలప్ చేసుకున్నట్టయితే బుద్ధి చేత అయితే అది కంటికి దీనికి మళ్ళీ కనపడేది కాదు, కనపడినట్టుగా ఊహించి దాన్ని డెవలప్ చేయాలి. డెవలప్ చేస్తే అప్పుడు ఇది ఇది మీకు బట్ట బయలవుతుంది.
అది మీకు అనుభవానికి అప్పుడు వస్తుంది, అంతే తప్ప ఇంక మరి ఏ విధంగానూ కూడా రాదని నా యొక్క అభిప్రాయం, నా చిన్న అభిప్రాయం మటుకి. అందుచేత ఎక్కువ సమయం తీసుకోకుండా దీన్ని చెప్పాం. అయితే ఈ ఎరుక అనేటటువంటిది మనకి మూడు అవస్థల్లోనూ కూడా తెలియబడుతోంది. బహిష్ప్రజ్ఞో విభుర్విశ్వో అనంత ప్రజ్ఞస్తు తైజస ఘన ప్రజ్ఞస్తథా ప్రాజ్ఞ ఏక ఏవ త్రిధా స్మృతః అన్నారు. మనకి ఈ జాగ్రత్త అవస్థలో మెలకువ సమయంలో విష్ణుడు అనేటటువంటి ఆయన యొక్క పరిపాలనలో ఈ ప్రపంచమంతా తెలియబడుతుంది. స్వప్నంలో కలలోకి వచ్చేసరికి అంతఃప్రజ్ఞస్తు తైజస, తైజసుడు అనేటటువంటి వాని వలన మనకి తెలియబడు కళ తెలియబడుతుంది. మరి ఘన ప్రజ్ఞ తథా ప్రాజ్ఞ, కరలు కట్టినటువంటి అజ్ఞానమో లేదా జ్ఞానమో, జ్ఞానాజ్ఞాన మిళితమో అనేటువంటిది ఏదైతే ఉందో అక్కడ దానికి ప్రాజ్ఞుడు అధిపతి. ఈ మూడు అవస్థల్లోనూ కూడా అంటే విశ్వడు, తైజసుడు, ప్రాజ్ఞుడు వలన ఈ మూడవస్థలు మనకి కన తెలియబడుతున్నాయి. అయితే ఈ మూడవస్థల్లోనూ ఉండేటటువంటి వారు ముగ్గురా ఒక్కరా అనేది ప్రశ్న. ఇప్పుడు విశ్వడు వేరు, తైజసుడు వేరు, ప్రాజ్ఞుడు వేరా, లేదా ముగ్గురు కలిపి ఒక్కటేనా అంటే ముగ్గురు ఏక ఏవ త్రిధాస్మృత, ఒక్కడే. ఆ అవస్థలో, ఆ సుషుప్తి అవస్థలో ప్రాజ్ఞుడుగాను, స్వప్నావస్థలో తైజసుడుగాను, జాగ్రత్త అవస్థలో విశ్వడుగాను వ్యవహరిస్తున్నాడు. ఇదే జీవాత్మ. ఇది ఇది కనుక తెలుసుకున్నట్టయితే ఇది ప్రతిబింబం మాత్రమే, ఇదే ఎరుక. ఈ ఎరుక యొక్క ఒరిజినల్ స్వరూపం ఏదైతే ఉందో అదే పరిపూర్ణము. ఈ విధంగా గుర్తించడా గుర్తించడానికి మన కృష్ణ ప్రభువులే మనకి ఒక బాట వేసట్టే పెట్టారు. అంచేత ఆ బాటను పట్టుకొని అందరూ దీనిని సరైనటువంటి శాస్త్ర విధానంగా మీరు కనుక అధ్యయనం చేసినట్టయితే అసలు విషయం తెలియబడుతుందని జయ సద్గురు మహారాజుకి.
జై సద్గురు మహారాజుకు జై. మహాద్వైతానంద శ్రీ ఉపద్రష్ట శ్రీరామూర్తి ప్రసంగానికంటే ముందుగా వారి పేరులో ఉండే పరమార్థాన్ని ఒకసారి చూద్దాం చూడండి. గురువు గారు అడిగారు, కొంతమంది చాలా మంది తెలుసుంటది. ఉపద్రష్ట అంటే దృశ్య రహిత ద్రష్ట అని అర్థం అండి. దృశ్య రహిత ద్రష్ట ఉపద్రష్ట, ఉపద్రష్ట చ అనుమంత చ భక్త భోక్త మహేశ్వర అని ఒక శ్లోకం ఉంది.
మళ్ళీ చెప్పాలన్నమాట. ఓకే, ఉపద్రష్ట అంటే దృశ్యరహిత ద్రష్ట, ఫలవత్తు జగత్తును లేనిదని పరిపూర్ణుడిగా జీవనం కొనసాగించే ఒక వ్యక్తిని ఉపద్రష్ట అంటారు. అది కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పేటప్పుడు నేనేం చెప్పలేదు, నేనేం చెప్పలేదు. ఉపద్రష్ట అనుమతిస్తాడు. ఎట్లిస్తాడు అనుమతి అంటే బాగా గమనించండి, చాలా ఇంపార్టెంట్ ఇది. వాళ్ళ పేరు నేను విశ్లేషణ చేసే అవకాశం రావడం గొప్ప విషయం నాకు. ఇది అది చెప్పేదాన్ని బట్టి ఇప్పుడు నేను చెప్పాల్సి వచ్చింది. కోర్టులో జడ్జి తీర్పిస్తాడు, దేని ప్రకారం? వీళ్ళు చేసిన శిక్ష ప్రకారం, లా పుస్తకంలో ఉండే న్యాయం ప్రకారం. ఉపద్రష్ట గారైనా కూడా అడిగిన ప్రశ్న ప్రకారం గురువు వాళ్ళకిచ్చిన సమాధానం ప్రకారం చెప్తాడు. ఇలా తేలిగ్గా ఉండే వ్యక్తిని ఉపద్రష్ట అంటారు. దృశ్యరహిత ద్రష్ట. ఏదో ప్రశ్న ఉంది, దానికి నా గురువు గారు ఏం సమాధానం ఇచ్చారో అది నేను చెప్పాలి. ఇది ఉపద్రష్ట అంటే అర్థం అండి. దృశ్యరహిత ద్రష్ట అంటే అవస్థాత్రయానికి అతీతులుగా జీవనం కొనసాగిస్తున్నటువంటి సాక్షిరహిత సాక్షియే ఉపద్రష్ట. ఇంకో పేరు ఉంది ఆయనకి, మహాద్వైత ఆనంద. ఆనందము అంటే ఈ సృష్టికి సంబంధించినటువంటి ఏ వస్తువుతో పొందేదైనా క్షర ఆనందము. సృష్టిలో వస్తువులన్నీ నేనేనని తెలిస్తే అక్షర ఆనందము. క్షరాక్షర విలక్షణమైనదే మహాద్వైతానందము. ద్వైతము అంటే రెండు వస్తువులు నిజము అనుట, జీవుడు ఈశ్వరుడు ఇద్దరు నిజమే అనుట. అద్వైతము అంటే రెండవది లేని ఒకటి. మహాద్వైతము అంటే ఆ ఒకటి కాకుండా ప్రవర్తించేటువంటి వాడే, ఒకటి కాని ఒకటిగా ప్రవర్తించేవాడు మహాద్వైత. కాబట్టి మహాద్వైతానంద ఉపద్రష్ట శ్రీరామమూర్తి ఆర్యుల వారు ఏదైతే చెప్పారో దాన్ని ఎలా నరకాలో అనేసి ఆల్రెడీ మన ఆరట్ల వారు స్పష్టంగా చెప్పారు. అశ్వత్థ వృక్షాన్ని ఎరిగి నరకాలు. ఎరుక ఏదో తెలిసిన తర్వాత నరకాల్సిన అవసరం ఉండదు. నిద్ర అంటే ఏదో తెలిసిన తర్వాత మేలుకున్నవాడు ఉండడు. పట్టుకోండి, నిద్ర అంటే ఏదో తెలిసిన తర్వాత అంటే నిద్రపోయిన తర్వాత నిద్రపోవాలనే వాడు ఉండడు. అట్లా ఉపద్రష్ట అయిన తర్వాత ఇంకా ఆయన ద్రష్ట కాదు కాబట్టి దృశ్యం ఆయనకు సంబంధం లేదు, కాబట్టి దృక్ ఆయనకు లేదు. దృశ్య దృక్కు దృశ్య ద్రష్ట రహితుడు ఉపద్రష్ట. మరి అతిరహస్యాన్ని కృష్ణ ప్రభువుల ఆధారంగా సూచన చేసి చేశారు. పంచకోశముల సంచిని మించినది పరిపూర్ణము, అదే అర్థం. పంచకోశముల సంచిని మించినది. ఈ క్వశ్చన్ మార్క్ ఎంత చక్కగా క్వశ్చన్ మార్క్ అనే మాట వాడకుండా అది కాదు, పంచకోశములో తెలియబడే ఎరుక కాదు, పంచకోశాలను మిరిందే పరిపూర్ణమని అద్భుతమైనటువంటి అర్థాన్ని తన గురువు నుంచి తాను పలికినటువంటి పరమార్థాన్ని మరి అర్థం చేసుకోవడానికి నాకు శక్తి చాలా లేదనుకోండి, మన్నించాలి. ఇప్పుడు మరి అతి రహస్యమే బట్టబయల అనేటువంటి టాపిక్ కు సంబంధించి ఇంతవరకు కని విని ఎరగని రీతిలో మరి త్రిమూర్తులు త్రిరకాలుగా ఒకే విషయాన్ని తెలియజేశారు. ఇప్పుడు మరి సద్గురు మాత మరి ముంగండకు సంబంధించినటువంటి గురుసేవానంద mangatayaru ఉందా, బంగారం ఉందా? కాబట్టి ఎవరైనా ఆమెకు ఎదురొస్తారా? గురుసేవానంద అంటే ఇంకా గురుసేవకు ఎదురు లేదు, గురుసేవానందులకు ఎదురే ఉంటాం. అమ్మ గురుసేవానంద మరి సద్గురుమాత ఒకసారి వారి అమృత వార్తలు వినిపించాలని తాకత్తు ప్రకారం వారిని ప్రార్థిస్తున్నా. జై సత్యనారాయణకి జై.